Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, దేవాలయంకి వెళ్ళినప్పుడు భగవంతుని దర్శనం కన్నా ముందు చేయవలసిన కార్యక్రమాలు ఏంటి గురుగారు?
ప్రధానంగా ఈ మధ్యకాలంలో దేవాలయానికి వెళ్ళే వాళ్ళు చేస్తున్నటువంటి పొరపాటు ఏంటంటే కాళ్ళు కడుక్కోకుండా దేవాలయానికి వెళ్ళడం. చెప్పులతో ఇంట్లోంచి బయలుదేరుతారు, దేవాలయం దగ్గర చెప్పులు విడిచిపెట్టి కాళ్ళు కడుక్కోకుండా అలానే దేవాలయం లోపలికి వచ్చి భగవంతుని నమస్కారం చేసుకుంటారు. అది ఎంత పెద్ద దోషమో తెలుసా తల్లి.
అంటే అది కూడా దోషం కిందికి వస్తుందా గురుగారు?
వాళ్ళు ఏ పనులైతే అనుకుంటారో ఆ పనులకు అడ్డంకమే ఖచ్చితంగా.
అది
అందుకే అసలు పూర్వకాలంలో దేవాలయాలకు వెళ్తాము అని అనుకోని ఇంటి నుంచి గుడికి వెళ్ళేటప్పుడు అసలు చెప్పులే వేసుకోరు వాళ్ళు. రెండు, ఒకవేళ కారణాల వల్ల దేవాలయం దూరంగా ఉంది, ఖచ్చితంగా రాళ్ళు రప్పలు అవి ఇవి కుచ్చుకుంటాయి అని అనుకున్నప్పుడు సరే చెప్పులు వేసుకొని దేవాలయం దగ్గరకు వచ్చాక అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని మూడు సార్లు పుక్కిలించి అప్పుడు దేవాలయంలో కుడికాలు పెట్టి లోపలికి రావాలి. అది కూడా ఎలా? కాళ్ళు చేతులు కడుక్కున్నాక పుక్కిలించి ఉమ్మాక ఆలయ శిఖరాన్ని, ధ్వజస్తంభ శిఖరాన్ని, గాలి గోపురాన్ని, ఈ మూడిటిని ఒక్కసారి చూసి నమస్కారం చేసుకొని భగవంతునికి అప్పుడు దేవాలయం లోపలికి వెళ్ళాలి. అలా వెళ్ళి మొట్టమొదట వెళ్ళగానే చేసే పని ఆలయ ధ్వజస్తంభం ఏదైతే ధ్వజస్తంభం ఉందో ఆ ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఆ ధ్వజస్తంభం ముందర స్వామివారి యొక్క వాహనం కానీ బలిపీఠం కానీ, తర్వాత స్వామివారికి సంబంధించిన ఉత్సవ విగ్రహాలు కానీ అవి ఉంటాయి.
అవును.
వాటికి నమస్కారం చేసుకొని ఆలయం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. మూడు లేదా ఐదు వాళ్ళ ఇష్టం, ఎన్నిసార్లు అయినా కానీ ప్రదక్షిణ చేసుకోవాలి. ఈ ప్రదక్షిణ చేసే సమయంలో కొంతమంది చేసే పొరపాటు ఏంటి తెలుసా? స్వామివారి యొక్క ఆలయం వెనుక భాగంలో నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
అవును.
అక్కడ రాక్షసులు నివాసమై ఉంటారు. అందుకని స్వామివారి వెనక భాగంలో నమస్కారం చేసుకోకూడదు. అలానే దేవాలయాలకు మనం పెట్టుకున్నటువంటి బొట్లను దేవాలయాల గోడలకు రాస్తూ ఉంటారు కొంతమంది. అది ఎంత పెద్ద తప్పు తెలుసా అమ్మ, అది పాపాన్ని ఇస్తుంది. అలా చేయకూడదు. అలానే కొంతమంది దేవాలయంలో ఈ చేతులకు ఉన్నటువంటి కంకణాలు కానీ, తర్వాత కొబ్బరికాయ ముడుపులు కానీ అక్కడ చెట్లకు కా చెట్లకు కట్టాలి.
అక్కడ ఉన్న చెట్లకి కట్టేస్తారు.
చెట్లకు కాకుండా అక్కడ ఉండే గ్రిల్స్కి కడుతుంటారు.
అవును, గ్రిల్స్కి కూడా కడుతూ ఉంటారు.
గ్రిల్స్కి కట్టడం మహా పాపం. ఎందుకో తెలుసా? ఇనుము ఎప్పుడైనా శని, ఇనుము ఎప్పుడు కూడా శనే. మనం చేసుకున్నటువంటి మొక్కులు కావచ్చు, పూజా ఫలితాలు కావచ్చు, అక్కడ ఉండే గ్రిల్స్ కట్టడం వల్ల శని ప్రభావ పీడితులై వీళ్ళ కోరికలు నెరవేరకపోగా ఇంకా ఇంకా కష్టాలు పడతారు.
కాబట్టి అక్కడ గ్రిల్స్కు కానీ అలాంటివి కట్టకూడదు. అయితే చెట్టుకైనా కట్టాలి, లేదా అక్కడ ఏదైనా ఒక చెట్టు మొదలు భాగంలో పెట్టినా పర్వాలేదు, కానీ అలా గ్రిల్స్కు కట్టడాలు లాంటివి చెయ్యకూడదు.
హ్మ్. ఓకే.
ఇలా తర్వాత స్వామివారి వెళ్ళ దగ్గరికి వెళ్ళాక చక్కగా గంట కొట్టి తీర్థము ప్రసాదము స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థము ప్రసాదము తీసుకున్నాక షటారి పెట్టించుకోవాలి.
అవును, పెట్టించుకుంటాం.
అలా షటారి పెట్టించుకున్న తరువాత ఒక రెండు నిమిషాలు భగవంతునికి మనస్ఫూర్తిగా మనస్సులో మనకున్నటువంటి కోరికలు, మనం చేసినటువంటి తప్పులకు పశ్చాత్తాప భావంతో త్రికరణ శుద్ధిగా ఒక పదకొండు సార్లు భగవన్నామాన్ని దేవాలయంలో కూర్చొని ప్రశాంతంగా జపం చేసి మన మనస్సులో ఉన్న కోరికలను భగవంతునికి చెప్పి నమస్కారం చేసుకొని తిరిగి దేవాలయం లోపలికి రావాలి.
హ్మ్.
వెలుపలికి తిరిగి దేవాలయం నుంచి వెలుపలికి వచ్చిన తర్వాత చక్కగా మళ్ళీ ఒక్కసారి గాలిగోపురానికి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని ఇంటికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే దేవాలయానికి వెళ్ళిన ఫలితం పూర్తిగా వస్తుంది. కానీ ఇవన్నీ కూడా దోషాలే. ఇలా తెలియకుండా ఏదో హడావుడి హడావుడిలో రావడం, నమస్కారం చేసుకోవడం, ప్రసాదం తినడం, ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా పరిగెత్తి వెళ్ళిపోతుంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పూర్ణ ఫలితం ఎలా వస్తుంది?
అవును, రాదు.
ఇవన్నీ కూడా పాటించండి. మన జీవితంలో ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఒక్క పది నిమిషాలు దేవాలయానికి వచ్చినప్పుడు మనం భగవంతునికి సమయాన్ని కేటాయిద్దాం.
హ్మ్. హ్మ్. అంటే నా డౌట్ ఏంటంటే గురుగారు, శివాలయంలో లెఫ్ట్ సైడ్లో మనం ప్రదక్షిణలు చేయకూడదు, వెనుక భాగం వరకు ప్రదక్షిణలు చేసి తిరిగి వచ్చేయాలి అన్నట్టుగా విన్నాను. అది నిజమేనా?
అవును తల్లి, అవును. దాన్ని చెండ ప్రదక్షిణం అంటారు.
ఓకే,
ఒక్క పరమేశ్వరుని ఆలయంలో మాత్రమే ఈ విధానము.
అలా చేయాలి. హ్మ్. అలా ఎందుకు గురుగారు?
అయితే సాధారణంగా ఏంటంటే చెండ ప్రదక్షిణము పరమేశ్వరుడు యొక్క ఆలయంలో మాత్రమే చేస్తారు.
హ్మ్.
కానీ
అసలు ఆ ప్రదక్షిణ ఎలా చేయాలి గురుగారు?
మామూలుగా దేవాలయం లోపలికి వెళ్ళాక ధ్వజస్తంభం నుంచి తిరిగి ఈ ధ్వజస్తంభం దాకా వచ్చి మళ్ళీ ఇదే ధ్వజస్తంభం నుంచి రివర్స్లో ఈ ప్లేస్కి రావాలి.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఒక ప్రదక్షిణ అయినట్టు.
ఓకే. ఓకే.
దీన్ని చెండ ప్రదక్షిణ అంటారు. ఇది ఓన్లీ శివాలయంలోనే కాదు, ఏ దేవాలయంలో అయినా చేయొచ్చు ఈ విధానాన్ని.
హ్మ్. హ్మ్. ఆహా!
కానీ ఇలా చేస్తే దీన్ని చెండ ప్రదక్షిణ అంటారు.
హుహు. హ్మ్.
లౌకిక ప్రదక్షిణ అంటే మూడు రౌండ్లు.
మొత్తం. హ్మ్.
కానీ ఈ చెండ ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే మామూలుగా లౌకిక ప్రదక్షిణ వంద చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో ఈ చెండ ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే వంద చేసిన ఫలితం వస్తుంది.
హ్మ్. అంటే అలా వెళ్ళి తిరిగి వచ్చేసేయొచ్చు.
అంతే.
హ్మ్.
ఎక్కడి నుంచి అయితే మొదలుపెట్టావో మళ్ళీ అక్కడికి చేరుకొని తిరిగి మళ్ళీ రివర్స్లో వచ్చి ఇది చేసుకోవాలి.
హ్మ్.
అప్పుడు ఒక్క ప్రదక్షిణ అయినట్టు. అలాంటి చెండ ప్రదక్షిణాలు మూడు చేస్తే సరిపోతుంది.
అంటే వెనక భాగం వరకే.
వెనక భాగం కాదు, ఇలా వచ్చి మళ్ళీ ఇలానే రావాలి,
మొత్తం. ఓకే. ఓకే. ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టామో అక్కడే ము ముగించేయాలి.
అంతే.
ఓకే గురుగారు.
ఒక్క గర్భగుడిలో మాత్రం స్వామివారి పానబొట్టం ఉంటుంది కాబట్టి ఆ పానబట్టాన్ని దాటి రాకూడదు.
హ్మ్.
దేవాలయం వేరు, గర్భాలయం వేరు. ఆ గర్భాలయంలో స్వామివారి పానవట్టం దాటి రాకూడదు. అలానే నందికి పరమేశ్వరుడికి మధ్యలో ఉండకూడదు. ఏ దేవాలయంలో అయినా కానీ ఆయన వాహనానికి ప్రధాన దేవతకు మధ్యలో ఎప్పుడు ఉండకూడదు.
ఉండకూడదు.
దేవాలయానికి కుడివైపున స్వామివారికి కుడివైపున ఎడంవైపున నిల్చోవాలి తప్ప ఆ మధ్యలో అర్చక స్వామివారికి తప్ప మిగతా వాళ్ళకి అర్హత లేదు.
తప్పకుండా గురుగారు, దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత దర్శనం కన్నా ముందు చేయాల్సిన పనులు ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.